ఏపీఎ న్యూస్కి స్వాగతం ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చింది నేను ఎందుకంటే మీకు పొద్దున్న అల్లు అర్జున్ అన్నీ చెప్పారు నేను ప్రత్యేకంగా మీరు మా ఇంటికి వచ్చి ఇంతసేపు ఇట్లా ఉండి అన్నీ చేసినందుకు మీడియా వారికి ప్రత్యేకంగా థ్యాంక్స్ చెబుదామని జరిగిన అన్ని ని మీరు రెగ్యులర్గా టెలికాస్ట్ చేస్తూ ప్రజల్ని పూర్తిగా వారికి తెలిసేటట్టు అర్థమయ్యేటట్టు మీరు చేసినందుకు కృతజ్ఞత చెబుదామని వచ్చాను పర్టికులర్గా బికాస్ నేషనల్ మీడియా హియర్ ఐ వాంట్ టు థ్యాంక్ ఆల్ ది మీడియా త్రూ అవుట్ ఇండియా గివెన్ అక్స్ట్రాడనరీ సపోర్ట్ టు మిస్టర్ బన్నీ జ్యూరింగ్ హిస్ ఫిల్మ్ సక్సెస్ అండ్ జూరింగ్ ది ఎస్ డే ఈవెంట్స్ అండ్ ఆల్ దీస్ థింగ్స్ ఐ పర్టికులర్లీ అబౌట్ మీడియా దట్ సపోర్ట్ థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చింది నేను ఎందుకంటే మీకు పొద్దున్న అల్లు అర్జున్ అన్నీ చెప్పారు నేను ప్రత్యేకంగా మీరు మా ఇంటికి వచ్చి ఇంతసేపు ఇట్లా ఉండి ఇవన్నీ చేసినందుకు మీడియా వారికి ప్రత్యేకంగా థ్యాంక్స్ చెబుదామని జరిగిన అన్ని ఇన్సిడెంట్స్ని మీరు రెగ్యులర్గా టెలికాస్ట్ చేస్తూ ప్రజల్ని పూర్తిగా వారికి తెలిసేటట్టు అర్థమయ్యేటట్టు మీరు చేసినందుకు కృతజ్ఞత చెబుదామని వచ్చాను పర్టికులర్గా బికాస్ నేషనల్ మీడియా ఇస్ హియర్ ఐ వాంట్ టు థ్యాంక్ ఆల్ ది మీడియా త్రూ అవుట్ ఇండియా గివెన్ ఎక్స్ట్రాడనరీ సపోర్ట్ టు మిస్టర్ బన్నీ జ్యూరింగ్ హిస్ ఫిల్మ్ సక్సెస్ అండ్ జూరింగ్ ది ఎస్ డే ఈవెంట్స్ అండ్ ఆల్ దీస్ థింగ్స్ ఐ పర్టికులర్లీ అబౌట్ మీడియా దట్ ది సపోర్ట్ యూ గివెన్